Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మేమైతే మామిడికాయ పచ్చడి అయితే పెట్టుకున్నాము. ఆ వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను. ఇంకే వచ్చేసి మా అమ్మ ఫస్ట్ అయితే ఆవాలలో మట్టి ఉందని చెప్పేసి ఇంకా వాటిని నీళ్ళలో ఇట్లా గాలిస్తుంది. అట్లా చేస్తే దాంట్లో ఉన్న మట్టి అయితే పోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ నేను కలిసి వెల్లుల్లి ఈ పొట్టు అయితే తీసేస్తున్నాము. నేను కూడా తీసిన, కాకపోతే నేను తీసేటప్పుడు వీడియో అయితే తీయలేదు. ఇంకా మా అమ్మ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మెంతులు అయితే వాటిని చెరుగుతుంది. ఇంకా మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు వాటన్నింటినీ ఇంకా నెక్స్ట్ అయితే ఎంచేసుకున్నాము ఒక పెనం పైన. తర్వాత వాటిని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా వాటిని అదంతా అయిపోయిన తర్వాత నేను మిక్సీ అయితే పడుతున్నాను. ఇంకా ఈ పచ్చడి అయితే మా అమ్మ అలాగే మా అమ్మ ఫ్రెండ్ కలిసి పెట్టిండ్రనమాట. ఇంకా ఎలా పెట్టారు ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో మీకు ఉంటుంది, ఒకసారి చూడండి. వాళ్ళైతే మొత్తం కొలతలతోని పెడతారనమాట. సో వాళ్ళకు ఒక అంటే అందాజ ఎంత వేయాలి ఏంటి అనేది మొత్తం వాళ్ళు ఎప్పుడు పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి తెలుసు. ఇంకా నేనైతే ఇంకా దగ్గరుండి ఇప్పుడు చూస్తున్నా. ఎప్పుడు మా అమ్మ పెడితే తీసుకొచ్చుకోవడమే మనకు తెలుసు, మనకు పెట్టడం రాదు కదా. ఇంకా అమ్మలు పెడితే చూడాలన్నమాట. ఇంక ఇప్పుడు ఈ వీడియో తీస్తే మనకు ఎప్పటికీ గుర్తుంటుంది. సో ఎలా పెట్టాలి ఏంటి అనేది కూడా ఒక ఐడియా అయితే వస్తుందన్నమాట. ఇంకా వెనకాల వచ్చే బ్యాక్గ్రౌండ్ పిల్లల అరుపులు అయితే ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కింద పిల్లలు ఆడుకుంటున్నారు, వాళ్ళ వాయిస్ వాళ్ళ అరుపులు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా నేనైతే మిక్సీ పడుతున్నా. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా మామిడికాయలు అయితే పొద్దున్నే నానబెట్టేసుకున్నారు. అంటే మామిడికాయలు పెట్టే రోజు ముందు లేదా నైట్ నానబెడతారు కదా. సో మా అమ్మ అయితే పొద్దున్నే నానబెట్టేసింది. ఇంకా సాయంత్రం కల్లా అవి మొత్తం కొట్టేసి ఇంకా ఈ మనము ఈ తయారు చేస్తాం కదా ఈ పొల్లు, ఈ కారం అవన్నీ కలిపి దాంట్లో మళ్ళీ ఆ మామిడికాయలు నైట్ వేస్తారనమాట. నైట్ వేసి కలుపుతారు. ఇది వచ్చేసి మేము పొద్దున స్టార్ట్ చేసినాం. పొద్దున స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం కల్లా అయిపోయింది. అయిపోయిన తర్వాత కొద్దిసేపు అదంతా కలుపుతాం కదా, అవన్నీ కలిపిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి మామిడికాయలు అయితే మేము దాంట్లో కలిపినాం. నేనైతే ఇప్పుడు మిక్సీ పడుతున్నా, మిక్సీ ఇవన్నీ పట్టేస్తున్నా. ఇంకా మిక్సీ పట్టడం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా పాపం మా పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి మేము మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చినాం.
ఇంకా ఈ పొల్లు అయితే ఇంకా నాలుగు పొల్లు పట్టేసి సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి అనమాట. అంటే అల్లం ఎక్కువ, వెల్లుల్లి ఎక్కువ, అల్లం కొంచెం తక్కువ, అల్లం కూడా కలుపుకోవచ్చు అంట. ఇంకా ఇదైతే కచ్చపచ్చగా కొంచెం దంచింది అయితే ఉంది. ఇంకా తర్వాత ఇంకా కొంచెం సన్నగా కావాలని చెప్పేసి ఇంకా మిక్సీలో అయితే పడుతున్నాను నేను. ఇంక ఇవన్నీ పట్టేసుకొని, పొల్లన్నీ పట్టేసుకున్న తర్వాత ఒక సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా కలుపుకోవాలన్నమాట మనము. ఇంకా ఇది వచ్చేసి కారం అయితే రెడీ పెట్టుకున్నాము. ఇంకా కారంతో దీంతో కొలుస్తారనమాట. దీన్ని చిట్టాగా అంటారు మా సైడు. ఇంకా వేరే ప్లేస్లో ఏమంటారో నాకైతే తెలియదు. మా సైడ్ అయితే చిట్టాగా అంటారు. దాంతోనైతే కొలుస్తారు. ఇంకా కొలిచి ఆ పొళ్ళు, ఆ కారం ఇంకా కొలతలతోని కొలుసుకుంటూ వాళ్ళకి తెలిసిన అంటే అందాజ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఒకసారి చూడండి మీరు కూడా.
ఒక మరి సాల్ట్ ప్యాకెట్ ఒకటే తీసుకున్నాం, సరిపోతుంది ఒకటి.
పెట్టకుండా సరే చూపెడితే 20 కాయలు.
ఎంత
పోయాల కారము? ఇదే పోస్తా. అప్పుడు ఇదే పోస్తున్నాను.
ధర్మల కారం.
ఉప్పు ఎక్కువ పోయాలి.
20 కాయనా? కాయ అయితే ఈ పొల్లు ఎన్ని? పొల్లు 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 ముందర పొల్లుతోనే.
పొల్లు ఇవి. ఇది ఆవ, అది ఆవ పొడి పోయాల ఫస్ట్.
అన్ని పొల్లు, అన్ని కలగలిపేసి.
కలగలిపేయాలా?
కలగలన్నా?
కలగలుపుతుంది. కలగలుపుతుంది. తోడు మేల.
ముఖ్యమంత్రి.
ధనియాల పొడి. ఇది
మెంత కొంచెం, మెంతలది ఏం కాదు.
మెంతాలది ఏం కాదు.
ఇది మెంతాలది.
ఇదే మెంతలది బుజ్జి.
అది వేయాలా ఇంత?
అదంతా పట్టింది నల్లగైతుంది. అదైనా మన ఏంది నువ్వుల పొడి అయినా ఆవుల పొడి ఎంత తీసుకుంటే అంత మంచిది.
ఇదే వేస్తా.
దాంతో మంచిగా వస్తుంది. ఇంకా ఆవుల జీలకర్ర మంచిదే.
ఇది జీలకర్ర పొడి ఎంత వేసినా ఇది ఆయన తెస్తా.
ఆ పొడి వేసి మళ్ళీ కొత్త తాలింపు.
ఏ, తీసిన అన్ని తాలింపు తీసిన.
నువ్వుల పొడి ఇది. ఎక్కడికి అల్లం వెల్లిగడ్డ మంచిగా ఉండాలి అంతే.
ఎల్లిగడ్డ ఇంకా మరి సరిపోతుందా?
ఇంకో సరే.
నేను కొన్ని ఉంచుతాను.
అంటే కమ్మర్ అది.
నిన్న చూసిన ఎల్లిగడ్డలు వచ్చింది. సపోటా పండు.
ఇప్పుడు ఆ పొళ్ళన్నీ తీసుకున్నారు కదా, అవన్నీ మనకు బోడక చిట్టెడు దాకా కావాలన్నమాట. అంటే సగం కాకుండా ఎక్కువ, అలాగే మొత్తం కాదు, అలా సమానం కావాలి. సో అంత తీసుకున్నారు ఆ పొళ్ళు, ఆవ పొడి, జీలకర్ర పొడి, కొంచెం మెంతాల పొడి, అలాగే ధనియాల పొడి, ఇవన్నీ కలిపి తీసుకొని అలా మొత్తం వేసేసుకున్నారు పొళ్ళు దాంట్లో. దాని తర్వాత ఇంకా కారం అయితే పోసేసుకుంటున్నారు. కారం వచ్చేసి రెండు చిట్లు అన్నమాట. ఇంకా ఇవి వచ్చేసి తాలింపు కోసం అనేసి ఇవన్నీ పక్కన పెట్టుకున్నారు.
తోడమన్నదే మద్దు, అస్సలు వేయకు నువ్వు. మిరపత్తులు అస్సలు వేసుకుంటలేము.
బగోన్లో పెట్టేస్తా.
ఇంకా 2 చిట్టాల కారం తీసుకున్నారు కదా, దానికి సాల్ట్ వచ్చేసి ఒక చిట్టెడు తీసుకున్నారు. ఇంకా తీసుకొని దాంట్లో అయితే పోసేసి ఇంకా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఒక బగోన్ తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే పోసుకుంటున్నారు. ఆ కారంకి ఎంత సరిపడా అయితే సరిపోతుందో అంత ఆ ఆయిల్ అయితే తీసుకొని అది మొత్తం అంతా వాసన, ఆ ఆయిల్ బయటకు వాసన వచ్చేదాకా అక్కడ ఉంచుకోవాలన్నమాట, మరిగేదాకా ఆయిల్. తర్వాత ఆ తాలింపు గింజలన్నీ దాంట్లో వేసుకోవాలి. సో ఇంకా ఇవే అన్నమాట. మామిడికాయలు అయితే పొద్దున్నే నానబెట్టేసింది. ఇంకా ఇవి వచ్చేసి 20 కాయలు. సో 20 కాయలు తీసుకుంది. ఇంకా మనము ఈ ఆయిల్ అయితే వేడైపోయింది అనమాట. వేడైపోయిన తర్వాత అది మనము బగోన్ వచ్చేసి కిందికి దించేసుకొని మనకు తాలింపుకు కావాల్సినవన్నీ ఇంకా దాంట్లో వేసేసుకోవాలి ఒక్కొక్కటి. ఇంక ఇప్పుడైతే వేసేస్తుంది చూడండి. ఆయిల్ అయితే వేడైపోయింది కదా, ఇంకా అవన్నీ వేసిన తర్వాత ఇలా మనకు ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఇంకా ఒక్కొక్కటైతే మనకు ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతాలు, అలాగే వెల్లుల్లిపాయలు అయితే తాలింపుకైతే వేసుకోవాలి. ఇంకా అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేస్తుంది. ఫస్ట్ అయితే ధనియాలు వేసుకుంది, తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర, తర్వాత కొన్ని మెంతులు, అలాగే ఇది వెల్లుల్లి అనమాట. ఇవన్నీ వేసేసుకొని ఇంకా మనము అలాగే ఉంచేయాలి. ఒక కొంచెం చల్లారిన తర్వాత మనం ఇప్పుడు కారము అవన్నీ రెడీ చేసుకున్నాం, కలిపి పెట్టేసుకున్నాం కదా, దాంట్లో మెల్లమెల్లగా కొంచెం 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 వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు అయితే కొంచెము అల్లం ఇక్కడ కొంచెం పట్టింది ఉంది, మిక్సీ పట్టింది ఉంది కదా, అదైతే మొత్తం మనం అలా కారంకి మధ్యలో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ ఆయిల్ మనకు ఉంది కదా తాలింపు ఆయిల్, అది కొంచెం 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 మెల్లగా వేసుకుంటూ కలుపుకోవాలి.
అన్ని దొరుకుతున్నాయి.
వాళ్ళు కలుపుకుంటున్నారు కదా, సో అలాగా మెల్లమెల్లగా కలుపుతూ ఉండాలి.
నీళ్ళు నీళ్ళ లెక్క ఉంటేనే మంచి.
మనం ఇప్పుడు చూసిన తాలింపు పెట్టుకున్న ఆయిల్ అంతా ఇంకా మొత్తం వేసేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. మనకు ఆవకు కావాల్సిన ఇదంతా మొత్తం రెడీ అయిపోయింది అనమాట. దాన్ని చూస్తేనే నాకైతే నోరూరుతుంది, ఇప్పుడు నోరూరుతుంది. ఆల్రెడీ నేను చాలాసార్లు తినేసాను. కొత్తగా ఉన్నప్పుడు మనకు చాలా ఇష్టం కదా, ఎక్కువ మొత్తం దాంతోనే తినాలనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనకు మామిడికాయలు రెడీ ఉన్నాయి. సో అతను కొట్టడానికి వచ్చే అతను అవైలబుల్ లేడనమాట. ఇంకా మా నాన్నే ఇంట్లో చిన్న నైఫ్తోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాడు. ఇంకా ఆ పీసెసే ఇంకా మేము ఆ పచ్చడిలో కలిపేసి, కొన్ని మా అమ్మ ఆ రోజు నైటే వాటర్ కూడా కలిపేసి మొత్తం మిక్స్ చేసిందనమాట.
రాదు రాదు.
మిక్స్ చేసిన తర్వాత మనకు పచ్చడి అనేది మొత్తం రెడీ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.